కూటమి ప్రభుత్వం అన్యాయం జరిగిన చిన్నారికి అండగా నిలవాల్సింది పోయి ఆ ఘటనను ప్రశ్నించినందుకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ కాకానీ పూజితకు పోలీసులు నోటీసులు జారీ చేయడం వివరణ ఇవ్వాలి అనడం దిగజారుడుతనానికి నిదర్శనమని వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ సునంద అన్నారు నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆమె పార్టీ నాయకురాళ్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించే వారిపై ప్రభుత్వం సంకీళ్లు వేయడం దుర్మార్గం అన్నారు కూటమి ప్రభుత్వం తన తీరు మార్చుకోకపోతే ప్రజలే బుద్ధి చెబుతారని హెచ్చరించారు హోంమంత్రి గారు డైలాగులు చాలు ఆడబిడ్డలకు రక్షణ ఎక్కడా అంటూ సూటిగా ప్రశ్నించారు రాష్ట్రంలో ఏ మహిళకు ఇబ్బంది కలిగినా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు ఈ మధ్య కాలంలో కోవూరు నియోజకవర్గంలో గుమ్మళదిబ్బ గ్రామంలో ఒక కుటుంబంలో ఒక బాలికకి ఒక దుర్ఘటన జరిగింది ఆ ఘటనను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సిపి పార్టీ మహిళా విభాగం జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కాటాని పూజిత్ గారు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది ఇన్ని వరుసగా ఇన్ని దాడులు మహిళల మీద బాలికల మీద చిన్నారుల మీద జరుగుతూ ఉంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఎందుకు చర్యలు తీసుకోలేకపోతూ ఉంది ఎందుకు దుర్ఘటనల్ని ఆపలేకపోతుంది దోషుల్ని ఎందుకు పట్టుకోలేకపోతుంది అనని కాకాని పూజిత గారు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ కుటుంబానికి న్యాయం జరపాల్సింది పోయి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నించిన గొంతుకే పోలీస్ వాళ్ళు కేసులు పెట్టడం జరుగుతుంది ఎంత అన్యాయం ఈ రాష్ట్రంలో ఇంకెక్కడైనా ఉందా అసలు ఇంత అన్యాయం జరగడం ఏదైనా ప్రశ్నిస్తే ఆవిడ ట్వీట్ చేశారు కాకాని పూజిత్ గారు ఏం చేశారు ఒక దుర్ఘటన జరిగితే దాన్ని న్యాయం చేయండి ఆ బాలికకి ఆ కుటుంబానికి అని చెప్పి ట్వీట్ చేశారు అలాగే ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేశారు ఏదైతే ఈ దుర్ఘటనలు మహిళల మీద బాలికల మీద జరుగుతున్నాయో మళ్ళీ రిపీట్ గా జరగకుండా ఉండడానికి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారని గవర్నమెంట్ అడుగుతున్నారు దానికి ఒక పోలీస్ కేసు పెడతారా ఎంత అన్యాయం మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే అప్రజాస్వామ్యంలో ఉన్నామా డెమోక్రీ అసలు ఎట్లా ఉన్నామనేది కుటుంబ ప్రభుత్వాన్ని మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాము అసలు ఈ ఈ ప్రభుత్వంలో మహిళలకు కానీ బాలికలకు కానీ చిన్నారులకు కానీ భద్రత ఉందా ఈ ప్రభుత్వంలో ఫిర్యాదులు తీసుకుంటే ఆ కేసులు ఫిర్యాదులు తీసుకుంటే ఆ కేసులను వేగవంతంగా దర్యాప్తు చేయడానికి దర్యాప్తు చేయడానికి నిఘా విభాగాన్ని పటిష్టం చేయడానికి కానీ ఇంటెలిజెన్స్ విభాగాన్ని పటిష్టం చేయడానికి కానీ పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటున్నారా తీసుకుంటే ఆ దిశగా పోలీస్ యంత్రాంగం గాని ప్రభుత్వం గాని నిర్ణయాలు తీసుకుంటే ఎందుకు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి రిపీటెడ్ గా ముఖ్యంగా మహిళల మీద బాలికల మీద చిన్నారుల మీద ఎందుకు ఇన్ని అదాత్యాలు జరుగుతున్నాయి అని చెప్పి ఈ రోజు మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము ఎప్పుడైనా సరే ఇరవై నాలుగులో కుటుంబ ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక సమీక్ష అనేది నిర్వహించారా ఇంతవరకు ఏదైనా సరే ఇన్ని ఘటనలు జరుగుతున్నాయి కుటుంబ ప్రభుత్వం వచ్చాక నూట ఎనిమిది ఎనభై ఎనిమిది అత్యాచారాలు జరిగాయి మహిళల మీద అందులో కొంతమంది చనిపోవడం కూడా జరిగింది ఎందుకు ఇన్ని అదాయిత్యాలు జరుగుతున్నా కూడా రాంజా మీద గాని లేకపోతే బెడ్ షాపుల మీద గాని ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు గాంజాను ఎందుకు నిర్మూలించడం లేదు బెడ్ షాపులు ఎందుకు ఎత్తివేయడం లేదు వీటి వల్ల కూడా కొంచెము క్రైమ్ రేట్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి వీటన్నిటిని ఎందుకు తగ్గించుకోవట్లేదు మన హోం మంత్రి గారు మహిళ అనుకున్నాము ఆవిడ ఉంటే ఒక మహిళగా ఒక హోంమంత్రి ఉంటే మహిళలకి భద్రత కల్పిస్తారు అనుకున్నాము కానీ ఆవిడ ఏదైనా సరే మహిళలకు భద్రత కల్పించాల్సింది పోయి హాస్యాస్పదమైన విషయం ఏంటంటే అసెంబ్లీ అంటే ఒక దేవాలయంలో లాంటి సమానం అక్కడ ఎంతో ఒక చాలా సమయం ఎంతో విలువైంది ఆ సమయంలో ఏం మాట్లాడాలి అసెంబ్లీలో హోంమంత్రి గారు ప్రజా సంక్షేమం గురించి మాట్లాడాలి అభివృద్ధి గురించి మాట్లాడాలి మహిళలకు మీరు తీసుకునే ఏదైనా సరే ఒక ముఖ్యమైన విషయాలు ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రత్యేక చట్టాలు ఉంటే ప్రత్యేక పోలీస్ స్టేషన్స్ ఏమన్నా మీరు ఏర్పాటు చేస్తే వీటి గురించి మాట్లాడాలి కానీ మీరు ఏం మాట్లాడారు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరి నేల అంబటి రాంబాబు గారు ఇలా అన్నారంట అంబటి రాంబాబు గారు ఇలా అది అవసరమా అసెంబ్లీలో అలాంటి ఒక చిన్న ఒక విషయము అది ఆ విషయం అవసరం మా ప్రజలకి అదే మీకు ఈ రాష్ట్రంలో విపరీతమైన ఇబ్బందికి గురయ్యే విషయం అయితే అదే కాదు కదా ఏం మాట్లాడాలి మహిళల గురించి మీరు ఏమి నిర్ణయం తీసుకున్నారు మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయింది పాలనలోకి వచ్చి దాదాపు ఇరవై నెలలు అయింది ఈ ఇరవై నెలల్లో ఏమి సంక్షేమం మీరు చేశారు ఏమి అభివృద్ధి చేశారు మహిళలకు మీరు ఏమి అవకాశాలు కల్పించారు మహిళల శాంతి భద్రతల కోసం మీరు ఏమి నిర్ణయాలు తీసుకున్నారు ఇవి మాట్లాడాలి కానీ ఒక ఆయన ఇలా అన్నారు ఇంకొక ఆయన అలా అన్నారు అని చెప్పి ఎంతో హాస్యాస్పదంగా మాట్లాడతారు ఇక మనం ప్రశ్నించే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు వారైతే చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా ఇబ్బంది జరిగితే ముందుకు వస్తారు తప్పితే వారికి అసలు అవగాహనే లేదు మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి కుటుంబంలో ఒక మహిళ ఎంతమంది మహిళలు ప్రెగ్నెంట్ గా ఉన్నారని చెప్పి లెక్కలు తీస్తుంటే అసలు నీకెందుకు జగన్ ఏ కుటుంబంలో ఎంతమంది ప్రెగ్నెన్స్ ఉంటే నీకెందుకు అని మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు వారికి ఈజీ ఆఫ్ గవర్నెన్స్ అనే దాని గురించే తెలియదు వారికి శిశు సంక్షేమ పథకం ఒకటి ఉంటుందని అది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి పనిచేస్తాయని అంగన్వాడీ విభాగాన్ని ఒకటి పెట్టుంటారని స్త్రీలకు బాలంతులైన స్త్రీలు వీక్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకు పోషక విలువలు అందిస్తారని చెప్పి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియదు అలాంటి వారు సి మహిళలకి భద్రత కల్పిస్తారని మనం ఈ రోజు ఎలా అనుకుంటాం ఇలాంటి వారు గవర్నమెంట్ లో ఉంటే మనకు భద్రత కల్పిస్తారని చెప్పి మహిళలకి చిన్నారులకు భద్రత కల్పిస్తారని బాలికలకు భద్రత కల్పిస్తారని మనం ఎలా అనుకుంటాము ఇంత దౌర్భాగ్య స్థితిలో మనం ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాము ఈ రోజు మన మా అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి మనం ఇంకొకసారి కూటమి ప్రభుత్వానికి ఇంకొకసారి చెప్పదలుచుకున్నాము మహిళలందరికీ భద్రత కల్పించండి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే మహిళల కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేశారు ప్రత్యేక పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు ప్రత్యేక రూల్స్ తీసుకుని యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు అలాగే పది లక్షల ఇరవై నాలుగు వేల మంది ఎస్ వైఎస్ రిక్వెస్ట్ చేసుకున్నారు అలాగే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు మందికి దిశ యాప్ కి కాల్ చేసిన వాళ్ళకి ఫిర్యాదును తీసుకొని సత్వం పరిష్కరించారు అలాగే దిశ యాప్ కి కాల్ చేసిన రెండు వేల మూడు వందల మంది మహిళలను గానీ బాలికలను ఇమ్మీడియట్ గా ఆ స్థలానికి ఘటనా స్థలానికి వెళ్లి వితిన్ సిక్స్ మినిట్స్ లోపల ఆ మహిళలను గాని బాలికలను గాని రక్షించడం జరిగింది ఇంత జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసం మహిళా సాధికార కోసం సాధికారిత కోసం పనిచేశారు మహిళలకు పెద్దపీట వేశారు వీళ్ళందరికీ సరే ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వానికి మా వైఎస్ఆర్ పార్టీ మహిళా నాయకులు అందరం తరఫున కూడా ఒక్కటే కోరుతున్నాను ప్రశ్నించే గొంతుకు సంఖ్యలు వేయకండి ఎవరైనా ప్రశ్నిస్తే కాకాడ పూజితారు పూజిత గారు ప్రత్యేకంగా ఒక సమస్య మీద ఆవిడ ఒక చిన్న ప్రశ్న అడిగితే ఎందుకు మీరు దోషుల్ని తీ నిర్బంధించడం లేదు ఎందుకు మీరు బెల్ట్ షాపులు ఆపివేయ మూసివేయట్లేదు ఎందుకు మీరు గాంజాని నిర్మూలించడం లేదు అని అడిగితే వీటన్నిటికీ సమాధానం బదులు ఈరోజు ఆమె మీద కేసు పెట్టడం జరిగింది ఇది ఎంతో అన్యాయము అక్రమము ఇట్లాంటి విషయాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కుటుంబ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము మా వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలందరము ఎక్కడైనా సరే ఏదైనా సరే ఎవరికైనా సరే మహిళలకి ఇబ్బంది జరిగితే మేమందరం అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం వారు ఒక బాలికి ఇబ్బంది జరిగితే ఆమె ట్వీట్ చేశారు అలాగే ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా ప్రజలకు తెలియజేసి మేము ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు అది తప్పంట వాళ్ళు వెళ్ళొచ్చు ఆ అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ అక్కడికి వెళ్ళొచ్చు అక్కడికి మాట్లాడొచ్చు ఏమన్నా చేయొచ్చు కానీ ప్రతిపక్షంలో ఉండే ఒక మహిళ బాధ్యతగా ఒక ఇబ్బంది జరిగితే దాన్ని అడగడం తప్పంట దానికి కేసు అంట విద్యుత్ వినియోగదారులకి శుభవార్త కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యగర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ వ్యారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి పూర్తి వివరాలకు ఈ క్రింది సంప్రదించండి డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ టూ డబల్ నైన్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ నైన్ జీరో ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సెవెన్ సిక్స్ నైన్ వన్ డబల్ సెవెన్ జీరో త్రీ ఎయిట్ సిక్స్ జీరో ఫోర్ టెరోసోల్ గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి